తండ్రితో మనల్ని సమాధానపరుస్తుంది. దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ అనుభూతిని గురించి యెహెజ్కేలు ప్రవక్తకు దేవుడు చూపించాడు. పరిశుద్ధాత్మ వచ్చిన వెంటనే మనం పరిశుద్ధులైపోతామని కాదు, కొంత సమయం పడుతుంది. ఉదాహరణకి కొంతమందిలో డౌట్ ఉంటుంది, పరిశుద్ధాత్మ వచ్చినటువంటి వాడికి తప్పుడు తలంపులు వస్తాయా అని, చెడు తలంపులు వస్తాయా అని. పరిశుద్ధాత్మ ఉన్నవారు గబుక్కను మాట్లాడి ఏదన్నా తప్పుడు మాట అనగలుగుతారా, గమ్ముని తప్పుగా మాట్లాడతారా అనే డౌట్స్ చాలామందిలో ఉండి, అవును నేను ఎలా మాట్లాడుతున్నాను కదా, నాకు దేవుని శక్తి ఎక్కడుంది, నాలో పరిశుద్ధాత్మ ఎందుకు ఉంటుందని చెప్పి చాలామంది కలవరపడతారు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, పరిశుద్ధాత్మ అనేది అల్లరికి కర్త కాదు అని రాయబడింది. కానీ తర్జుమా తప్పది, అల్లరని కాదు అక్కడ. పరిశుద్ధాత్మ కలవరానికి కర్త కాదు, అంటే కలవర పెట్టేవాడు కాదు. ఒకడు నాకు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మెసేజ్ పెట్టాడు, పరిశుద్ధాత్మ అల్లరి కర్త కాదు కదా, నేను గట్టిగా ఉజ్జీవంగా వాక్యం చెప్తే ఆ ప్రసంగానికి ఇక్కడ ఆమేన్ హల్లెలూయా అని చెప్పింది ఉంది కదా క్లిప్పింగ్, అది పెడితే ఒక మహాభక్తుడు నాకేం పెట్టాడంటే, పరిశుద్ధాత్మ అల్లరికి కర్త కాదండి, అల్లరికి కర్త కాదు కదా అన్నాడు. అంటే అల్లరి ఏంటో వాడికి ఆరాధన ఏంటో కూడా తెలియదు వాడికి. అల్లరంటే ఏంటో తెలియదు, ఆరాధన అంటే ఏంటో తెలియదు. అల్లరంటే ఏంటండి? అంటే ఇలాగా ఇలాగా ఇలాగ ఇలాగా అది అల్లరే. కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు, అల్లరంటే ఏంటో ఆరాధన ఏంటో తెలియదు. ఇప్పుడు ఇలా గట్టి కేకలేరు మీరు, పిచ్చోళ్ళు అనుకుంటారు పరిశుద్ధాత్మ అంటే అల్లరి చేయకూడదు కదా, అల్లరంటే ఆడు తెలుసు అండి. అల్లరంటే ఏంటి? ఆడి పిల్లని ఈడి పిల్లని లాక్కెళ్తే అది అల్లరి. ఇక్కడ దేవుణ్ణి ఆరాధిస్తే అల్లరా? ఇప్పుడు ఎవరి పేరు పాడే మన పాటలు? కొంతమంది పిచ్చోళ్ళకి ఇది అల్లరంటారు దీన్ని. ఏమంటారు దీన్ని? పరిశుద్ధాత్మ అల్లరానికి. అలా బైబిల్లో ఉన్నట్టు చూపించమనండి, పరిశుద్ధాత్మ అల్లరకర్త కాదని రాయలేదు, తర్జుమా చేసేటప్పుడు తప్పు రాశారు. పరిశుద్ధాత్మ కలవరానికి అంటే కలవర పెట్టేవాడు కాదు. కొంతమంది చూడండి, మొన్నటిదాకా భాషలు ఉన్నాయి, ఇప్పుడు ఇవాళ భాషలు లేవంటారు. ఏమైపోతారు మీలాంటి వాళ్ళు? కలవరం అయిపోతారు. అలా మారిపోవాడు కదా ఆయన. నిన్న నేడు ఒకే రీతిగా ఉండేవాడు పరిశుద్ధాత్ముడు. స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మ కలవర పెట్టడం. ఒకవేళ మీరు ఎవరన్నా కాస్త కదిలించబడి చప్పలు కొట్టి భాషలు మాట్లాడాక గొప్ప నీ కొడుకుని బూతుమాట తిట్టేసావనుకో, నీ దురాత్మ అనుకోకు. నువ్వు దురాత్మ ఉన్నవాడిని అసలు పట్టుకోలేరు. దేవుని ఆత్మ ఉన్నవాడు అని దొరుకుతాడు కానీ దురాత్మ ఉన్నవాడు దొరకడు. ఎందుకంటే సైతానుగాడు యుక్తిపరుడు.
దేవుడికి యుక్తి తెలియదు, ఆయన డైరెక్ట్గా ఉంటాడు భక్తిపరుడు. అందుకని గబుక్కుని నోరు జారేసి మాట్లాడేశాము కాబట్టి నాది పరిశుద్ధాత్మ కాదేమని కలవరపడకండి. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు కూడా మనలో ఇంకా శరీరం పనిచేస్తుంది, మనలో ఇంకా మాటలు మారకపోవచ్చు, మన ప్రవర్తనలో మార్పు రాకపోవచ్చు. అలాగని చెప్పి పరిశుద్ధాత్మ లేదని అనుకోవద్దు. ఎందుకంటే దానికి సాదృశ్యంగా అందరికి అర్థం అవ్వాలని పరిశుద్ధాత్మ దేవుడు కొరింథీ పత్రికలు రాయించాడు. కొరింథీ పత్రికలు చదివితే కొరింథీ పత్రికల్లో మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో చూస్తే సంఘములో ఉన్న అందరికీ టోటల్గా పరిశుద్ధాత్మ ఉందని చెప్పాడు ఆయనే. ఎవరు కలవరపడద్దు, గబుకుని పిల్లల్ని ఇలాగనేస్తున్నాను, గబుకుని ఇలా మాట్లాడేస్తున్నాను, గబుకుని అలాగనేస్తున్నాను, నా దురాత్మేమో, దురాత్మను వాళ్ళు బూతులు తిడతారు, పరిశుద్ధాత్మ ఉంటే పరిశుద్ధమైన మాటలు వస్తాయని గబుక్కుని కలవరపడే వాళ్ళు ఉంటారు. ఇంకా అంత అనుభవంలోకి నువ్వు రావాలి, అంత లోతులోకి నువ్వు రావాలి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది నీకు, ఇప్పుడిప్పుడే మొదలైంది. ఆ అనుభవాలు మీకు చెప్తాను చూడండి. ఎంత దూరం వెళ్తే నువ్వు కరెక్ట్గా యథార్థంగా మాట్లాడే స్థితికి వస్తావో, ఎవరిని భూత అనకుండా, ఎవరిని ఏమనకుండా, తప్పుడు తలంపు రాకుండా, తప్పుడు ఉద్దేశం రాకుండా ఉండాలంటే ఎన్ని మూరలు ముందుకెళ్ళాలో ఈరోజు మీకు తెలియజేస్తాను, చూసుకోండి బైబిల్లో. మీరు దేవుని సంఘాన్ని ఏమంటున్నాడు? మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా. అంటే ఇప్పుడు ఆ సంఘంలో ఏమున్నాడు చెప్తున్నాడు పౌలు గారు? మీలో దేవుని ఆత్మ ఉన్నది, ప్రతి ఒక్కడికి ఉన్నది. మరి ఇప్పుడు దేవుని ఆత్మ ఉన్న వాళ్ళకి మూడో అధ్యాయం మొదటి వచనంలో చూడండి, ఆయన నోటితో ఏమన్నాడు? మీలో దేవుని ఆత్మ ఉంది అన్నాడు కదా. ఇప్పుడు మూడో అధ్యాయం మొదటి వాక్యంలో ఏమంటున్నాడు? సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపో. అదేంటి మరి ఇప్పుడు దాకానేమో ఆత్మ ఉంది అన్నాడు. ఇప్పుడు ఎవరన్నారు ఇది? పాస్టర్ గారా? పౌలు గారు మీలో దేవుని ఆత్మ ఉందన్నాడు. ఇప్పుడు అంటాడు కదా, మీరు ఆత్మ సంబంధమైన మనుషులతో మీతో మాట్లాడలేకపోతున్నాను. ఎందుకని? మీరు ఇంకా శరీర సంబంధులుగానే మనుషులే అని క్రీస్తునందు పసిబిడ్డలనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని గాని అన్నముతో పెంచలేదు. మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనంగానే ఉన్న కారా మీలో అసూయ. ఏంటి పరిశుద్ధాత్మనుడిగా అసూయ ఉంటుందా? ఉంటుందా ఉండదా? బైబిల్ బట్టి మాట్లాడండి. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిలోకి వచ్చినప్పుడు వాడులో అసూయ ఉంటుందా ఉండదా? మనం డిక్లేర్ చేస్తామండి, దేవుని ఆత్మ ఉంటే అసూయ ఎందుకు ఉంటుంది? దేవుని ఆత్మ ఉంటే అంతా నీతే. ఏంటి ఈ నీతి కవులు చెప్పేవాళ్ళు నీతి కొన్నవాళ్ళు కాదు. అది ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలో ఆత్మని చాలా అద్భుతంగా రాశాడు. 47 అధ్యాయం నుంచి ప్రవక్తకు దేవుడు బయలుపరిచిన ఉపదేశం. యెహెజ్కేలు గ్రంథం 47 అధ్యాయం. ఈ మనిషి ఈ అసూయ, ఈ వ్యభిచారపు, మీకు అవసరమైతే 5 అధ్యాయంలోకి వెళ్తే ఒకటి తండ్రి భార్యని, ఆ బలహీనత కూడా ఉంది ఆ సంఘంలో ఉన్నవాడు.
అతడు ఉంచుకున్నాడు.
ఇప్పుడు ఇవన్నీ పోవాలంటే పరిశుద్ధాత్మ అనుభవం పెరగాలి. ఇది పెరగనంతసేపు శరీరం పనిచేస్తుంటుందో పక్కనే ఆత్మ కూడా పనిచేస్తుంటుంది.
హల్లెలూయా.
ఇప్పుడు ఇద్దరు రెండిట్ల మధ్యలో ఉండిపోతాడు. ఇప్పుడు ఒకే పక్కకు రావాలంటే, ఇతను ఒక ఆత్మ సంబంధిగా మార్చబడాలంటే ఇతను కొంచెం ముందుకు వెళ్ళాలి, అక్కడ ఆగిపోకూడదు. చూడండి, నన్ను దింపగా చదవండి.
మందిరము తూర్పు ముఖముగా ఉండెను.
ఉండెను, నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను.
నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబుకి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి
ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కను క్రింద నుండి పారుచుండెను.
ప్రక్కను క్రింద నుండి పారుచుండెను. పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మము మార్గముగా నన్ను నడిపించి చుట్టూ త్రిప్పి తూర్పునకు పోవు దారిని బయటి గుమ్మమునకు తోడుకొని వచ్చెను.
పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మము మార్గముగా నన్ను నడిపించి చుట్టూ త్రిప్పి తూర్పునకు పోవు దారిని బయట గుమ్మమునకు తోడుకుని వచ్చింది.
నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను.
నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను.
ఆ మనుషుడు కొలనూలు చేత పట్టుకుని తూర్పు మార్గమున బయలు వెళ్ళి 1000 మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండ లోతులో
ఆ మనుషుడు కొలనూలు చేతబట్టుకుని తూర్పు మార్గమున బయలు వెళ్ళి 1000 మూరలు కొలవగా ఆ నీళ్ల గుండా నన్ను నడిపించగా నీళ్లు శీలమండే అంటే ఇది ఇది ఇంత లోతు వచ్చిందంట ఆత్మ.
ఇక్కడ పాదం
ఇప్పుడు మీ ఆత్మ ఎంత ఉందో కొలుసుకోండి మీరు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా అసూయ, కుళ్ళి, స్వార్థం, పాపం చేయాలని ఆరాటం ఇవన్నీ మనలో పనిచేస్తున్నాయంటే ఇప్పుడు చీలమండలు అనుకోండి, ఇప్పుడు చీలమండలు లోతు నీళ్ళు అనుకోండి, మనము ఏ భయం లేకుండా వెళ్ళిపోవచ్చు, ఎవరి సహాయం అక్కర్లేదు.
చీలమండలో నడుసు అక్కర్లేదు.
ఎందుకంటే ఈ శీలమండలి లోతులు మనం మునిగిపోతాం, మన కాళ్ళు పనిచేస్తే అన్ని పనిచేస్తాయి. అంటే శీలమండలి లోతున్నప్పుడు ఆ మనిషి ఇంకా శరీరం పనిచేస్తూనే ఉంది, తన స్వయంగా తను నిలబడతాడు. చూడండి, శీలమండలి లోతు అది. తర్వాత
లోతుండెను. ఆయన మరి 1000 మూరలు కొలిచి
ఆయన ఇంకో మళ్ళీ 1000 మూరలు చూడండి, ఎలా ముందుకెళ్ళిపోతుంది. 1000 మూరల దగ్గరికి వచ్చిందండి. మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ ఇంక ముందుకెళ్ళిపోతే లోతు పెరుగుతుంది.
పెరుగుతుంది.
కొంతమంది కలవరంలో ఇక్కడ ఆగిపోయారు, నాకెందుకు వస్తుంది ఆత్మ, ఎంతో పరిశుద్ధులకు వస్తుంది. ఈ దొంగలు ఉండరు కదా బోధ చేసేవాళ్ళు. పరిశుద్ధాత్మ రావాలంటే మాటలు ఏంటి? పరిశుద్ధాత్మ రావాలంటే ఎంత పరిశుద్ధంగా ఉండాలి. అసలు పరిశుద్ధంగా ఉన్నాడు పరిశుద్ధాత్మ ఇంకెందుకు? పరిశుద్ధాత్మ ఉంటే ఎంతలా ఉండాలి పాస్టర్ అంటేనే అయ్యి బాబోయ్, కూల్ డ్రింక్ బాటిల్ అన్నా పంచిపెట్టాలి.
ఎంత పరిశుద్ధాత్మ అంటే ఏమనుకుంటున్నారు? అయ్యి బాబు, కడుపులో తీసి పెట్టారని కోసేసి పేగులు పెట్టయితే పరిశుద్ధాత్మ పెద్ద కష్టం కాదు, నమ్మండి. అది పనికి మాలుల మీద కూడా వస్తుంది.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడు వచ్చేదే పరిశుద్ధపరచడానికి. స్తోత్రం చెప్పండి.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నీకు వస్తుంది, నమ్మాలి. నువ్వు ఆరాధించేటప్పుడు కలవాలి, ఏకీభించాలి, నన్ను అభిషేకించమని అడగాలి.
ఆమేన్. ఆమేన్.
యెహెజ్కేలు చెప్తాను చూడండి, ఆత్మ అంటే ఒకేసారి నిండిపోతాడు ఆయన. ఒక 1000 మూరలు ముందుకెళ్ళి కొద్దిగా, ముందుకెళ్ళి కొద్దిగా చూడండి, 1000 మూరలు కొలవగా
కొలవగా కొలిసి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతుండెను ఉండెను.
నీళ్ళ గుండా నన్ను నడిపించగా నీళ్లు మోకాళ్ళ లోతు ఉండేను.
ఇంకా ఆయన 1000 మూరలు కొలిచి
ఇంకా ఆయన 1000 మూరలు చూడండి. ఫస్ట్ శీలమండలు వచ్చిందండి, కొంచెం ముందుకెళ్ళినోడికి ఎంత దాకా వచ్చింది?
ఇప్పుడు మోకాళ్ళు
అంటే ఆత్మ పెరుగుతుంది, కొంతమంది తరిగిపోతుంటది. ఇప్పుడు లాస్ట్ వచ్చినోడికి ఈ ఆత్మ తరిగి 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 అంటారు, శీలమండు కూడా పోగొట్టుకుని అంటారు. పరిశుద్ధాత్మ ఎక్కడ? ఆ కాలం నాటిది, ఈ కాలం అంతా తినేసి తాగి తిరగడమే. నీకెంతకు పెరగలేదు, ఉన్న తరిగిపోయింది.
కరిగిపోయింది.
తరిగినోడికేమో ఉన్న శీలమండలి లోతు పోతుంది, పెరిగేవాడు మోకాళ్ళ లోతులోకి వెళ్ళాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మోకాళ్ళ లోతు వచ్చింది 2000 మూరలకి.
నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతులో ఉండెను.
నీళ్లు మళ్ళీ మొల లోతులు చూడండి, శీలమంటి లోతు, మోకాళ్ళ లోతు డెవలప్ అవుతుంది చూడండి ఆత్మ.
మోకాళ్ళు మొలలోతు వచ్చింది. ఆమేన్.
ఇప్పుడు ఫస్ట్ భాష మాట్లాడేటప్పుడు స్పష్టంగా లేదు, ఏదో నేను నేను అంటదండి.
ఆమేన్.
పిల్లడు మాట్లాడవుతాయి ఫస్ట్.
నత్తిగా ఉంటాయి.
ఇప్పుడు నానా అని పులిగా పలకడు, నా నా అంటాడు. ఒకేసారి నాన్న వచ్చేస్తాడికి.
మాటలు రానోడు అలాగే
పరిశుద్ధాత్మ అంతేనండి. ఫస్ట్ ఉండని నాలుగేదో కదిలిపోయినట్టు, ఏదో ఇలా తిమ్మిరికిపోయినట్టు, ఏదో ఒక మాట వచ్చేస్తుంది. మీరు కంగారు పడకుండా దాన్ని నమ్మి ఏం చేయాలంటే నాకు ఆత్మ ఇచ్చాడు దేవుడని మాట్లాడటాకే ట్రై చేయాలి.
హల్లెలూయా.
కానీ ఇలా మాట్లాడితే ఏమన్నా అనుకుంటారు అన్నప్పుడు అది ఆగిపోతుంది.
ఆమేన్. ఆమేన్. ఆగిపోతుంది.
దాన్ని ఆపకూడదు. తర్వాత దాన్ని అలా మాట్లాడించి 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 బాగా మాట్లాడిస్తే రేపు మళ్ళాడు ఏమవుతుందంటే నానా అంటాడు.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు దుర్గ పడుకున్నాడు, అల్లే అల్లే అంటున్నాడు. ఆయన జాగ్రత్తగా అలా ఎంకరేజ్ చేసిన అనుకోండి, అల్లెలు అంటాడు రేపు పొద్దున్న.
హల్లెలూయా అంటాడు.
ఎదవా నీ మాటలు ఆపేరు సన్న సన్న అనుకో, వాడికి కుంగిపోయి ఏం చేస్తారంటే ఆ రెండు ముక్కలతో ఆగిపోతాడు.
ఆగిపోతాడు.
డెవలప్మెంట్ ఇది. ఇది విశ్వాసం ద్వారా డెవలప్ అవుతుంది నది, ఇది విశ్వాసం ద్వారా పెరుగుతుంది.
ఎంకరేజ్. ఆమేన్.
చూడండి, ఇప్పుడు నడుములతో వచ్చేసిందండి.
మొలలోతు.
ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం మనిషి అటు ఇటు ఉంటాడు. గొప్పలు స్వయంగా ఏం చేయలేడు, కానీ కొంచెం దేవుడు పనిచేస్తాడు, ఇటు శరీరం పనిచేస్తుంది. మోకాళ్ళ లోతు దాకా నిలబడగలుగుతాడు. మోకాళ్ళ లోతు వచ్చింది, నడు మొల లోతు వచ్చింది.
ఆయన ఇంకను
ఆయన ఇంకను మళ్ళీ 1000 మూరలు చూడండి కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను ఇంకా దాటలేనంత నది కనబడింది.
1000 మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను.
స్తోత్రం చెప్పండి.
దాట వీలు
నది కనబడింది,
దాట వీలు లేకుండా ఈదవలసినంత
దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరు గల నది ఆయను.
నీరు గల నది ఆయను.
ఇప్పుడు ఈ అనుభవంలోకి వచ్చినాకంటే అప్పుడు ఆయన మంచి మాటలు వస్తాయి నోటికి.
హల్లెలూయా.
అందుకని మంచి మాటలు ఉండవు కాబట్టి పనికిమాల మాటలు మాట్లాడతాం, పనికిమాల ఫోన్లు పెట్టుకుని పనికిమాల మాటలు పనికిమాల విధానం మాట్లాడుకుంటాం. కాబట్టి ఎఫెసీ పత్రిక పాటలు పాడొద్దన్నాడు. అందుకే పాటలు పాడాలంటే ఏముండాలన్నాడు? ఆత్మపూర్ణులై.
ఉండాలి. హల్లెలూయా.
చూడండి ఎఫెసీ పత్రికలో చూడండి 15 అధ్యాయం 5 అధ్యాయం 15 వచ్చిన అనుకుంటాను. 15 వచ్చినవా 16 వచ్చినవా చూడండి ఒకసారి.
5.
ఎందుకంటే మోకాళ్ళ లోతు, శీలమండల లోతులు ఉన్న నడుము లోతు వరకు మనం ఇంకా మన మాటలో మన ప్రవర్తన మారదు. అందుకని మనం ఎప్పుడు ప్రభుని స్తుతించడానికి మనం తయారవుతున్నామంటే ఆత్మపూర్ణులైపోవాలి.
మరియు
అంటే పూర్తిగా మునిగిపోవాలి ఆత్మలో.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు.
మరియు అదిగోండి, మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు.
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. చెప్పండి, ఆత్మపూర్ణులై ఉండుడి.
ఒకరినొకడు ఉండుడి.
చెప్పండి, ఆత్మపూర్ణులు అంటే ఏంటి?
ఒకరినొకడు పరిశుద్ధ.
ఇక నువ్వు ఈత లేనంత లోతులోకి వెళ్ళిపోవాలి.
హల్లెలూయా.
ఇంకా అప్పుడు నీ నోటికి బూతు మాటలు రావు, నీ నోటికి పాపం చేయాలనేది రాదు, నీ తలంపులు మారిపోతే.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. లేదు,
కారణం ఏంటంటే ఇక నువ్వు అడుగెడతావంటే నీ అడుగు భూమి మీద నిలబడదు, నీళ్లు పైకి లేపేస్తా ఉంటాయి.
లేదు.
ఇంకెక్కడ పాపం చేస్తావు?
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.
ఒకవేళ తలంపు పుట్టి చేద్దాం అన్నప్పటికీ ఆ ఆత్మ ఏం చేద్దంటే అడ్డగిస్తుంది. ఇక నువ్వు ఈదాలే తప్ప నీ ఇష్టానుసారం పోవడానికి
హల్లెలూయా. లేదు.
అంత లోతుకు వస్తే అప్పుడు పరిశుద్ధంగా ఉంటావు.
ఆమేన్.
మరి ఇంత లోతుకు రావాలంటే మనం నమ్మాలి కదా. నాకు ఇప్పుడు ఎంత లోతు ఉందని చెప్తారు చెప్పండి, మీరు ఎంత లోతులు ఉన్నారు ఇప్పుడు? ఎంత లోతులు ఉన్నారు ఇప్పుడు? ఒకవేళ మనం ఈ ప్రార్థన ముగించేసినా మీరు వెళ్ళినా ఎండలో ఉండాలి, అక్కడ గాలి. ఇప్పుడు మీరు మిమ్మల్ని చూసుకోండి. ఇప్పుడు మీరు ఎవరి మాట వినకండి, ఎందుకంటే పరిశుద్ధాత్మ కోసం ఎవరికి తెలియదు, అది పొందినోడికి తప్ప.
ఆమేన్.
మిమ్మల్ని ఆర్పేటాకంటారు, ఏంటి బాబా అల్లరి కేకలు, అయ్యో అల్లరేంటి, అల్లరంటే ఏంటి? జాతరలు ఎదరు డ్యాన్సులు, బావల సయ్య మరదలు, అది అల్లరి. ఇక్కడ బావల సయ్య మరదల సయ్య కాదు, ఇది మహాతండ్రిని ఆరాధన. మన బాధలు మనం పడుతున్నాం. ఇప్పుడు మీరు ఎంత లోతులు ఉన్నారో ఆలోచించుకోండి, ఒకసారి పరీక్షించుకోండి. నీ లోతు ఎంత? కవ్వు నోరు జారిపోతున్నావా? కవ్వుని మాట జారిపోతున్నావా? లేదా కమ్ముని ఏదైనా తప్పు తప్పు తలంపులు వస్తున్నాయా? అయితే ఇప్పుడు ఏ మోకాళ్ళ లోతులోనో లేకపోతే ఏ నడుము లోతులో ఉందో ఆత్మ. ఆత్మ లేదనుకోవద్దు, ఉంది. కానీ ఇంకా నువ్వు దాన్ని ఏం చేయాలంటే డెవలప్ చేసుకుంటే ప్రతిరోజు ప్రార్థన చేసి నింపమని అడగాలి. ఏమడగాలి? నింపండి, నింపండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎంత నింపాలంటే దేవుడు నా గిన్నె నిండి పొర్లు పోలేంత అభిషేకం కావాలి.
పొంగి పొర్లిపోయాను.
ఆమేన్.
నీ గిన్నె ఎప్పుడైతే నిండి పొర్లిపోయిందో అప్పుడు నిన్ను ఆయన ఏం చేయటం మొదలు పెడతాడంటే కృపాక్షేమాలు నీకు పంపించడం మొదలు పెడతాడు.
అప్పుడు ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు మీరు ఆత్మను అడుగు పెట్టారా లేదా? నదిలో అడుగు పెట్టారా?
పెట్టామని.
చెప్పండి. అడుగు పెట్టిన వెంటనే ఏ లోతు ఉంటుంది? శీలమండ లోతు ఉంటుంది. ఎందుకంటే ఆత్మపూర్ణులు అయిపోరు, వెంటనే అయిపోరు. పేతురంతటి మహాభక్తుడే మేడగదిలో పరిశుద్ధాత్మ పొందుకున్నాడు. వెంటనే పరిపూర్ణ అయిపోలేదు. మళ్ళీ కేపా ఆ పౌలు దగ్గర అంత్యోకకు వచ్చినప్పుడు ఆడు అపరాధిగా మార్చబడ్డాడు, ఆడు అబద్ధం ఆడేశాడు. అంటే అతనిలో ఇంకా సంపూర్ణమైన శక్తి ఆయనకే దొరకలేదు ఆ రోజుల్లో.
రాలేదు.
తర్వాత ఆయన అలా సాగ్గా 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 ఆత్మపూర్ణుడైపోయాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
సంపూర్ణ పరిశుద్ధత.
ఆమేన్.
కాబట్టి మీలో పరిశుద్ధాత్మ ఉన్నాడని మీరు ఎరగరా? మీరు ఒక సామాన్యమైన మనుషులు అనుకుంటున్నారు. మీకు ఆత్మ ఉంది, కానీ దాన్ని డెవలప్ చేసుకోవడం మీకు ఇష్టం లేదు, దానికి లోబడటం మీకు ఇష్టం లేదు. పరిశుద్ధాత్మకు లోబడండి. భాషలు వచ్చేవాళ్ళు కూడా కొంతమంది మానేశారు. ఎందుకంటే అయ్యో నేను పరిశుద్ధాత్మ ఉంటే ఇలా ఎందుకు చేస్తాను, పరిశుద్ధాత్మ ఉంటే ఎందుకు ఇలా జారిపోతాను, పరిశుద్ధాత్మ ఉంటే ఇలా ఎందుకు మాట్లాడతాను, మీరు కలవరపడుతున్నారా? కలవరపడకండి. పరిశుద్ధాత్మ సంపూర్ణంగా నిన్ను ఆ నదిలో మునిగేంత వరకు నీలో కొన్ని తలంపులు వస్తాయి, కొన్ని ఉద్దేశాలు.